స్కాంద పురాణాంతర్గత Karthika పురాణము 30వ అధ్యాయము 30వ ప్రశ్న. ధర్మ సూక్ష్మ కథనము. ఋషులు అడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరి మహాత్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహాత్యమును వినగోరితిమి, చెప్పవలసినది. కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు లోపడియుండి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించేది ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మం ఏది? దేని వలన మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడు ఎవ్వరు? ఏ కర్మచేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడులు అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయమును చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు పలికెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షప్రదాయమును చెప్పమని కోరితిరి. ఈ ప్రశ్నలో ఉపకారము కొరకు ఉన్నది కనుక చాలా ఆనందముగా ఉన్నది. అనేక యాగములు చేసిన, అనేక పుణ్యతీర్థములందు స్నానాధికములు ఆచరించిన ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఈలాంటి మంచి మాటల చేత లభ్యం అగును. మునీశ్వరులారా వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది, అనగా కార్తీక మాసమందు వేదోక్త ఫలమును పొందెదరు అని భావము. కార్తీక వ్రతము హరికి ఆనందకరము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్రసారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరి కథాసక్తులు ఘోరమైన నరకముల నుండి పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీక మాసమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుట చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తి కలుగుదురు. సూర్యుడు తులారాశియందు ప్రవేశించినది మొదలు 30 దినములు ఒక్క కార్తీక వ్రతమును చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడు అగును సుమా. బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ, స్త్రీలు కానీ కార్తీక వ్రతము చేయని ఎడల తమ పూర్వీకులతో కూడా అంధతామిస్రమను పేరుగల నరకమును పొందుదురు. అంటే చీకట్లో గుడ్డిదగు నరకము అన్నమాట, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానం ఆచరించువారు దేవతల చేత కొనయాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించిన మానవుడు విగత పాపుడై వైకుంఠమును చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతము చేయని వారు 1000 జన్మల యందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరి ప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమును పొందుదురు.
కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధ దానము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు కానీ దరిద్రుడు కానీ హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపింపచేసిన ఎడల అనంత ఫలమును పొందును. కార్తీక మహత్యమును సర్వ పాపములను నశింపచేయును, సమస్త సంపత్తులను కలుగచేయును, అన్ని పుణ్యముల కంటెను అధికము. ఎవరు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమైన అధ్యాయమును వినురో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందమును పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదియే పరమసుఖము లేక నిత్యసుఖము. సంపూర్ణము. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము సంపూర్ణము. చివరి రోజు చివరి ప్రశ్న. దీనికి సంబంధించి ఒక్క చిన్న కథ. ఒకసారి పార్వతీ పరమేశ్వరులలో ఒక సందేహముతో కూడిన ఒక గమ్మత్తైన పోటీ లాంటిది జరిగిందట. అంటే అయ్యవారు నృత్యం బాగా చేస్తారా, అమ్మవారు నృత్యం బాగా చేస్తుందా అని ఒకరికంటే ఒకరు పోటీ పడి నాట్యాన్ని చేస్తూ ఉన్నారంట. ఆ నాట్యం చేస్తూ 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 కొన్ని రాత్రుళ్ళు పగళ్ళు గడిచాయట. ఆ తరువాత ఈశ్వరుని చెవికు ఉన్న కమ్మ ఊడి కింద పడ్డదట. ఈశ్వరుడు నాట్యం చేస్తూనే ఆ కమ్మను తన కాలి బొటనవేలుతో తీసుకొని తగిలించుకున్నాడటండి. సాక్షాత్తు అమ్మవారే నాకంటే మీరే బాగా నృత్యం చేస్తారు అని ఒప్పుకున్నదటండి. అటువంటి ఈశ్వరుడు నటరాజస్వామిగా కొలువైయున్న క్షేత్రం పేరు ఏమిటి? అటువంటి ఈశ్వరుడు నటరాజస్వామిగా కొలువై ఉన్న క్షేత్రము ఏమిటి? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం భక్తవత్సలాయ నమః. ఆ పరమశివుని అనుగ్రహం మన అందరి మీద ఉండాలి. ఈ కార్తీక మాసం నెల రోజులు వ్రతకథ విన్న ఫలమును మనకు కార్తీక వ్రత ఫలమును అందించాలని కోరుకుంటూ మనందరిపై ఆ పరమశివుని అనుగ్రహం ఎప్పుడూ చల్లగా ఉండాలి అని కోరుకుంటూ యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఓం నమః శివాయ.